శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.
సమస్యలతో జీవితాన్ని సాగిస్తున్నారా? విపరీత కష్టనష్టాలతో మనశ్శాంతిని కోల్పోతున్నారా? గెలుపు కోసం పరితపించి విజయాన్ని పొందలేకపోతున్నారా? అయితే ఇక చింతించకండి.
గురూజీ మల్లికార్జునరాజు
గారిని ఫోన్ ద్వారా ఒక్కసారి సంప్రదించండి.
మీ సమస్యలైన వ్యాపారంలో లాభ నష్టాలు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, వివాహం, దాంపత్యం, సంతానయోగం, విదేశీయానం, రియల్ ఎస్టేట్, భూ వివాదం, రుణబాధలు మరియు
మీపై ఎటువంటి చెడు ప్రయోగాలు చేసినా పాచికలతో అంజనం వేసి పూర్తి పరిష్కారం చెప్పబడును.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. I hope టీనేజర్స్కి అయితే అవసరంగా హెల్ప్ అయ్యే వీడియో అనమాట. ఎందుకంటే ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీకోసం కొన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ మీరు అందరు తమ్నేల్ అయితే చూశారు కదా, ఆ టాపిక్ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను. వీడియో చాలా షార్ట్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నిన్ను మోసం చేసే స్త్రీలో ఉండే మూడు క్వాలిటీస్ మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఎందుకంటే వాళ్ళ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, మోసం చేసి వెళ్ళిపోతారా అనేది చాలా మందికి తెలియదు. బట్ నేను చెప్పే ఒక మూడు విషయాలు అయితే ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయిలో కనుక ఉన్నట్లయితే సో ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేస్తారు అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. సో మరి ఏంటి ఆ మూడు విషయాలు అనేది స్టెప్ బై స్టెప్ చెప్పేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఇతరులతో మిమ్మల్ని పోల్చడం అనమాట. అంటే అంటే మీరు ఎలా ఉన్నా కూడాను, సో మీరు అంటే ఒక్కొక్కసారి మీరు గమనించినట్లయితే మీకు తెలుస్తూ ఉంటుంది. సో తను చూడు ఎలా ఉన్నాడు, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, లేదా ఎంత వైట్గా ఉన్నారు, లేదా వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది, ఎంత ఇట్లాంటివన్నీ డిస్కషన్ చేస్తూ వాళ్ళు చూడు ఎలా మాట్లాడుతున్నారు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఇట్లా ఏదైనా కావచ్చు, సంథింగ్ ఒక్క పాయింట్ మీదనే కాదు. సో ఎలా తీసుకున్నా కూడాను వేరే అబ్బాయిలతో మిమ్మల్ని పోల్చి మాట్లాడుతున్నారు అంటే కంటిన్యూస్గా, అంటే ప్రతిసారి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే సో వాళ్ళని చూడు ఎలా ఉన్నారు, వీళ్ళని చూడు ఎలా ఉన్నారు, సో నువ్వేంటి ఎలా ఉన్నావు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఇట్లాంటివన్నీ ఎక్కువగా పోలుస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. సో అలా గనుక మేబీ జరుగుతున్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని పక్కాగా మోసం చేసిపోతారనమాట. సెకండ్ పాయింట్ ఏంటంటే నీ స్తోమతని గుర్తు చేస్తూ ఉంటారు. అంటే నీ స్టేటస్ని నీకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి అనుకుంటే, సో యాక్చువల్లీ ఏదన్నా ఒక గిఫ్ట్ ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనుకోండి, సో ఆ గిఫ్ట్ మీరు తెచ్చి ఇవ్వలేదు అనుకోండి, సో ఏమంటారు అంటే సో నీ లెవెల్ ఇది, సో నువ్వు ఎందుకు పనికిరావు, సో ఇట్లా నెగిటివ్ షేడ్లో మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. అలా మీ స్టేటస్ గురించి ప్రతిసారి డిస్కషన్ చేస్తున్నారా, సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అలాంటి స్త్రీ మిమ్మల్ని పక్కాగా మోసం చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే నిజంగా ప్రేమించే వాళ్ళు, నిజంగా మీతో ఉండాలి అని ఆలోచన ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను అంటే స్టేటస్ల గురించి మాట్లాడను. అంటే నీ స్టేటస్ ఇది, నా స్టేటస్ ఇది అని కానీ, లేదంటే నువ్వేం చేయలేవు అని కానీ, ఇలా అంటే డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. సో ఎంకరేజ్ చేయటం కాదు, డిస్కరేజ్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్క విషయంలో కూడా అనమాట. ఇలా ఎప్పుడు కూడాను నీ లెవెల్ గురించి కానీ నీ స్టేటస్ గురించి కానీ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు అనుకోండి, సో ఆ స్త్రీ అయితే మీతో ఎక్కువ రోజులు ఉండదు. థర్డ్ వన్ వచ్చేసి మనీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట మీ నుంచి. అంటే మీరు ఎప్పుడు నార్మల్గా మాట్లాడుతున్నా కూడా యాక్చువల్లీ లవ్ ఉన్న వాళ్ళు ఏంటంటే సో నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు, కానీ బట్ ఎప్పుడు కూడా ఏ టాపిక్ వచ్చినా సరే అది మనీ దగ్గర ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది అనుకోండి మీకు, సో ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తే వెళ్ళిపోతారనమాట. అంటే వాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళు మీ దగ్గర నుంచి కేవలం మనీ మాత్రమే ఆశిస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు మీతో ఎక్కువ రోజులు ట్రావెల్ చేయలేరు చెప్పాలి అంటే. అండ్ ఏదేమైనా ఓవరాల్గా తీసుకున్నట్లయితే తెలియని అమ్మాయిల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి అబ్బాయిలు. ఎందుకంటే అమ్మాయిలందరూ చెడ్డవాళ్ళు అని కాదు, అబ్బాయిలందరూ మంచి వాళ్ళు అని కాదు, బట్ బ్యాడ్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. గర్ల్స్లో ఉన్నారు, బాయ్స్లో కూడా ఉన్నారు. బట్ పర్టికులర్గా మనం ఈ వీడియోలో గర్ల్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నాను. మేబీ ఇలాంటి క్వాలిటీస్ ఉన్నట్లయితే మాత్రం అలాంటి అమ్మాయిలు కొంచెం దూరంగా పెట్టండి. తెలియని అమ్మాయిలకి అంటే వాళ్ళ గురించి మీకేం తెలీదు, తెలియకుండా వాళ్ళకి దగ్గర అయిపోవటం, అడిక్ట్ అయిపోవటం, తర్వాత ఫీల్ అయిపోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది జెన్యూన్ అబ్బాయిలు అయితే చెప్తున్నాను. సో అలాంటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఒకవేళ మేబీ ఇంకొక క్వాలిటీ కూడా ఎలాగో డిస్కషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే అమ్మాయిల్లో నెగిటివ్ షేడ్ ఉన్న అమ్మాయిలు కొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే, సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఏం చేసినా సరే వాళ్ళకి అస్సలు ఏమాత్రం పట్టించుకోరు ఒక్క మాటలో చెప్పాలి అంటే. బట్ వాళ్ళకి ఏదైనా మీతో అవసరం ఉందంటే మాత్రం చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఈ క్వాలిటీ అబ్బాయిల్లో కూడా చాలా మందిలో ఉంటుంది, బట్ ఇదే క్వాలిటీ అమ్మాయిల్లో కూడా ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మేబీ ఇలా మాట్లాడుతున్నారా అంటే మీరు ఏమైనా చేసుకోండి, ఎక్కడికైనా వెళ్ళండి, నాకేం అవసరం లేదు, బట్ తనకి ఏదన్నా మీతో పని ఉంది, అవసరం ఉంది అన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళు మంచిగా స్వీట్గా మీతో మాట్లాడుతున్నారు అంటే కూడా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ జరుగుతుంది అన్నా కూడాను సో వాళ్ళు కొంచెం నెగిటివ్ షేడ్ ఉన్న అమ్మాయిలు అని చెప్పేసి మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఇవన్నమాట పక్కగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మోసం చేసేసి వెళ్ళిపోయే వాళ్ళలో ఉండే త్రీ క్వాలిటీస్. ఎగ్జాంపుల్గా త్రీ కాదు, నేను ఫోర్ క్వాలిటీస్ చెప్పాను అనుకుంటాను. బట్ మేబీ ఈ క్వాలిటీస్ కనుక ఉన్నట్లయితే అలాంటి వాళ్ళతో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది వీడియో అని అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.